Welcome to APTODAY NEWS. సార్వత్రిక ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, సజావుగా నిర్వహిస్తాం. విశాఖపట్నం రేంజ్ డీఐజీ శ్రీ విశాల్ గున్నీ IPS గారు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్లు, నిర్వహణపై ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీసు అధికారులతో సమీక్ష అనంతరం విలేకరులతో పత్రికా సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికల నేపథ్యంలో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో చెక్పోస్టుల వద్ద నిరంతర వాహనాలు తనిఖీ నిర్వహించి ఎన్ఫోర్స్మెంట్ చర్యలలో భాగంగా అక్రమ రవాణా జరిగే మద్యం, గంజాయి, నాటుసారా, డబ్బులు, ఇతర బహుమతులు వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ఎస్ఐలకు దిశానిర్దేశం చేశామన్నారు. ఎన్నికల ప్రశాంతంగా నిర్వహణకు ప్రతిరోజు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో స్థానిక పోలీసులు కేంద్ర బలగాలతో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలు నిర్భయంగా రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేందుకు ప్రజలకు భరోసా ఇవ్వడమే లక్ష్యంగా పోలీసు యంత్రాంగం సమిష్టిగా పనిచేస్తుందని రేంజ్ డీఐజీ గారు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ శ్రీమతి జిఆర్ రాధిక, అదనపు ఎస్పీ డాక్టర్ జి ప్రేమ కాజల్, సేబ్ అదనపు ఎస్పీ డి గంగాధరం, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
Presently happy. Next ఇంకొక 15-20 డేస్ తర్వాత మళ్ళీ ఎస్పీ గారితో కలిసి యాక్టివ్. మెయిన్ ఫోకస్ ఇంప్లిమెంటేషన్ మీద ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ మీద ఉంటుంది. లిక్కర్ ఎన్ఫోర్స్మెంట్, ఇల్లీగల్ ప్రలోభాలు కానీ అలా అన్న జరగకుండా తీసుకోవడం మనకి ముంజాగ్రత్త క్రమం కానీ, ఎన్ఫోర్స్మెంట్ కానీ, NDPS enforcement, non bailable warrants ఎంతవరకు ఎగ్జిక్యూట్ అయినాయి మనకి. I think only 2 5, అది కూడా కొత్తగా యాడ్ అయింది నిన్న 2 డేస్లో. ఎన్ఐ యాక్ట్ అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ఉంటుంది, ఎలక్షన్కి సంబంధించినటువంటి కాదు అది. కానీ జీరోకి తీసుకురావాలని ఎస్పీ గారు వారి టీంకి సూచన ఇవ్వడం జరిగింది నెక్స్ట్ ఒక 2-3 డేస్లో. అదేవిధంగా లిక్కర్ ఎన్ని సీజ్ చేశారు, నాటి సరాలు ఎన్ని సీజ్ చేశారు, ఓవరాల్గా వెపన్స్ మనకు ఆల్రెడీ జీరో అయిపోయింది. డిపాజిషన్ అంటే ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్క వెపన్ కూడా డిపాజిట్ చేయాల్సింది, అది కూడా వెపన్ జీరో అయిపోయింది. There is no other issues related to that. అదేవిధంగా ఓవరాల్గా మనము ఎన్డిపిఎస్ మీద లాస్ట్ వన్ మంత్లో మనం చాలా చక్కగా రేంజ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్పీ చాలా చక్కగా ఆయారు. ఆల్మోస్ట్ 38 కేసెస్ పెట్టాము. మోర్ దెన్ 1000 కిలోస్ గాంజా కూడా మనం పట్టుకున్నాం. So this the highest in the last, మనం చూస్తే లాస్ట్ 6 మంత్స్లో చూస్తే మనం చేసినటువంటి 1-1.5 మంత్లో చాలా చక్కగా అన్ని ఎస్పీలు రెస్పాండ్ అవుతూ మనము సీజర్స్ చేయడం జరిగింది. Overall I'm happy. రిపీటెడ్గా మా ఆఫీసర్స్కి, సిబ్బందికి చెప్పాము, న్యూట్రల్గా పీస్ఫుల్ ఎలక్షన్ జరుపుకోవడమే మనకి మెయిన్ ఫోకస్ ఉంటుంది నెక్స్ట్ 2 మంత్స్. మళ్ళీ మళ్ళీ వారికి అవగాహన తీసుకురావడం, ఆ డ్రిల్ చేసి వైలెన్స్ లేకుండా చిన్న చిన్న గొడవలు జరుగుతుంటే కానీ దాని మీద పగడబందీగా రెస్పాండ్ అవ్వడము, అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని కూడా మనం ప్రతి ఒక్క ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే I take it, otherwise overall I'm happy. Let me assure you, గొడవలు జరుగుతుంటే కానీ దాని మీద పగడబందీగా రెస్పాండ్ అవ్వడము, అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని కూడా మనం ప్రతి ఒక్క ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే I take it. Without any issues, violence free poll జరుపుకోవడము we will work hard in the next days. పారదర్శకంగా ఉండాలి, సజావుగా జరగాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. These are the three main focus areas. అదేవిధంగా ముఖ్య పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా నేను మర్చిపోయింది, సోషల్ మీడియాలో కూడా మనకి ఎలక్షన్ కమిషన్ ఫోకస్ చేస్తుంది, దాని మీద కూడా మనము దృష్టి పెట్టడం జరిగింది. ఆనరబుల్ డీజీపీ సార్ రాజనాథ్ రెడ్డి గారు కూడా ఈరోజు మార్నింగ్ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు regarding non bailable warrants and village sensitivity. ఎక్కడెక్కడ వైలెన్స్ ప్రోన్ విలేజెస్ ఉన్నాయి దాని మీద చెప్పారు. అది కూడా రివ్యూ చేశాను ఇప్పుడు. We are happy that they have taken sufficient care and precautions. Bind over చేయడము, ఓల్డ్ ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ ఉంటే అఫెండర్స్ మీద దృష్టి పెట్టడము, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నారు ఆఫీసర్స్. ఇంకా నెక్స్ట్ 15-20 డేస్లో కూడా మనం చాలా అలర్ట్గా ఉంటాము. మరొకసారి ఇంకా ఒక 15-20 డేస్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఇవ్వాల్సిన సూచనలు, ఆదేశాలు నేను ఇవ్వడం జరుగుతుంది. Thank you. You can ask questions.